కార్మికుల కోసం ఉక్కు కార్మికుల కోసము ఉక్కు పరిరక్షణ చట్టం కోసము మొత్తము సెంట్రల్ తోటి మాట్లాడిచ్చి అది ఏ ఏ రోజైతే ఇదైతే ఉందో మనము అసెంబ్లీలోనే తీర్మానం చేయడం జరిగింది. అసెంబ్లీలో తీర్మానం చేస్తూ సెంట్రల్ కి ఒక లెటర్ రాయడం జరిగింది. విశాఖపట్నం రెండు వేల పదహారు నుండి స్టీల్ ప్లాంట్ లాభాలలో లేదు అని చెప్పేసి రెండు వేల పదహారు నుండే వాళ్ళు ధర్నాలు, నిరాహార దీక్షలు చేసి టెంట్ వేసి చేయడం జరుగుతా ఉంది. కానీ YCP గవర్నమెంట్ లో మాత్రము కంపల్సరీగా ఇది ప్రైవేటీకరణ చెయ్యకూడదు, దీనికి సంబంధించి మాకు కావలసిన నిధులు ఇవ్వండి, మేము కంపల్సరీగా ఐరన్ ఓవర్ ని తీసుకొని వస్తాము, బొగ్గు నిల్వల్ని తీసుకొని వస్తాము అని చెప్పేసి ఎన్నోసార్లు బీజేపీ ప్రభుత్వానికి లేఖలు రాయడం కూడా జరిగింది. అదే పరిప అదే అదే భాగస్వామ్యంతో అదే భాగస్వామ్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ముందుకెళ్లారు. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటి, పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు గ్రాంట్ ఇచ్చి పద్నాలుగు వేల కోట్ల గ్రాంట్ ఇచ్చేసి విశాఖ స్టీల్ ని బాగా ముస్తాబు చేసి దాన్ని హాట్ కేక్ లాగా తయారు చేసి ఒక్కొక్కటి అమ్ముకుంటా పోతే తర్వాత వచ్చేసి ఇప్పుడు రీటైల్ గా అమ్ముతాము, హోల్సేల్ గా తర్వాత అమ్ముతాము, అవి తీసుకొని పోయి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టేస్తే రాష్ట్రం స్తబ్దంగా ఉంటది. విశాఖపట్టణ పట్టణ వాసులు కానీ విశాఖ ఉద్యోగులు కానీ వాళ్ళ పొట్టలు కొట్టుకోకుండా ఉంటారు అనేది ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైన చర్య. కాబట్టి ఎందుకంటే ఇంతకు ముందు ప్రైవేటీకరణ చేసినటువంటి సేలం యొక్క సేలం పరిశ్రమను కూడా ప్రధానమంత్రి గారికి అందరూ విన్నవించుకుంటే ప్రైవేటీకరణ భాగస్వామ్యాన్ని పక్కన పెట్టి ప్రభుత్వీకరణ చేసినారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో దాదాపు ఎక్కువ హోల్సేల్ మెజారిటీ ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నుండి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీల దగ్గర నుండి అందరూ కూడా ప్రధానమంత్రి గారిని కానీ, పరిశ్రమల శాఖ మంత్రి గారిని కానీ, ఆర్థిక శాఖ మంత్రి గారిని కానీ తక్షణమే కలిసి ఈ విశాఖ ప్రైవేటీకరణ ఆపాలి. తర్వాత విశాఖ ప్రైవేటీ విశాఖపట్నంలో ఎందుకు ఈ రకమైనటువంటి విశాఖ ఉక్కులో నష్టాలు వస్తున్నాయి అంటే ఐరన్ ఓవర్ లేకపోవడం వలన, బొగ్గు నిల్వలు చేసుకోవడానికి ఫైనాన్స్ లేకపోవడం వలన, వీటన్నిటికీ ఫైనాన్స్ ఇప్పించుకొని దాన్ని ఒక క్రమబద్ధీకరణ చేసుకుంటూ విశాఖ పరిశ్రమను నిలబెట్టిన వాళ్ళు అవుతారు.
Right
కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వము, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వము, వీళ్ళు చాలా కీలకమైనటువంటి సభ్యులు ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చాలా రకాలైనటువంటి ఇంటెలిజెంట్ కాబట్టి ఆయన ఖచ్చిత తక్షణమే వెంటనే ఈ పరిశ్రమ యొక్క ప్రైవేటీకరణను ఆపాలి, ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అన్నిటినీ వెనక్కి తీసుకోవాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
right.
అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మైండ్ లో పెట్టుకొని ఉమ్మడి రాష్ట్రంలో అరవై నాలుగు పరిశ్రమల ప్రైవేటీకరణ చేసినారో ఆ యొక్క మైండ్ లో ఉన్న మైండ్ సెట్ ను తీసేయాలి. కంపల్సరీగా విశాఖ ఉక్కును ప్ర ప్రభుత్వీకరణ చేస్తే కానీ మన ఆంధ్రప్రదేశ్ యొక్క Pride, అదొక గర్వం, ఆంధ్రప్రదేశ్ యొక్క గర్వాన్ని మనం నిలబెట్టిన వాళ్ళం అవుతామని చెప్పేసి మేము చెప్పుకుంటున్నాము.
right. right Rammohan గారు, మరి ఇప్పుడు ఏంటి ప్రైవేటీకరణ చేస్తే కార్మికులకు ఏ విధంగా సంక్షేమం సులభమవుతుంది? ఈ ప్రైవేటీకరణ వల్ల వచ్చే లాభ నష్టాలు ఏముంటాయి? ఓకే, ఇప్పుడు సెంట్రల్ ఒక నిర్ణయం తీసుకుంది, దీన్ని ప్రైవేటీకరణ చేస్తానని చెప్పేసి సెంట్రల్ ఒక నిర్ణయం తీసుకుంటే సరిపోతుందా? మిగతా పార్టీల నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదా?
అంటే ఆంధ్రప్రదేశ్లో అన్ని పార్టీలు, నేను మరి ఇంతకుముందు చెప్పాను కదా, నెహ్రూ కాలం నుంచి మొదలు పివి నరసింహారావు గారి దాకా ఏం జరిగిందో నాకంటే బాగా రామచంద్రరావు గారు చెప్పారు.
కూటమిగా ఉన్నాయి. ఓకే.
తర్వాత నేను మొదలుపెట్టింది ఆయన పూర్తి చేశారు. ఇప్పుడు అందరం కూడా ఇక్కడ అందరం కూడా ఏం కోరుతున్నాం, ప్రైవేటీకరణ జరుగుతుందని కోరుకుంటున్నాం కదా. నిర్ణయం తీసుకోవాల్సింది కేంద్ర ప్రభుత్వం. కేంద్రంలో గత పదకొండేళ్లుగా బీజేపీ ప్రభుత్వం ఉంది. వాళ్ళు ఈ మెడ మీద కత్తి అట్లాగే వేలాడుతుంది కనుక కత్తి వేలాడుతూ ఉండగానే స్ట్రైక్ చేసుకుంటూ కూడా కార్మికులు, నేను ఒక అభినందిస్తూ ఒక వ్యాసం రాశాను, మా కార్మికులు మన కుక్క మన విశాఖ ఉక్కు ఉక్కు కర్మాగారం కార్మికులు లాభాల బాటలు పట్టించారు అటు పక్కన థ్రెట్ ఉంటే కూడా. కనుక నేనేమంటున్నాను, పోటీ ప్రపంచంలో ప్రైవేట్ రంగానికి మన ప్రభుత్వ రంగానికి రెండు తేడాలు ఉంటాయి. స్పష్టంగా ఇంతకుముందు చెప్పారు కదా, మామూలు పదిహేను వేలు ఇచ్చే ఉద్యోగం పద్దెనిమిది వేలు ఇస్తున్నాం ఇక్కడ కదా. ఇక్కడ అన్ని రిజర్వేషన్లు పాటిస్తుంటాం. సంపద మొత్తం ఈ ఏదైతే మనం సృష్టిస్తున్నామో ఉక్కు కర్మాగారం వల్ల లాభాలు వచ్చిన నష్టాలను సమాజానికి చెందుతాయి, లాభాలు వస్తుంటే సమాజానికి చెందుతాయి అని కదా అన్నాడు. అందరూ అంటే మనసుంటే మార్గం ఉంటది. ఒక మాట ఒక ఆర్డర్ ఇచ్చేస్తే అక్కడి నుంచి వస్తాయి. ఎక్కడో ఉన్న ఓబులాపురం, ఎక్కడో ఉన్న ప్రైవేట్ రంగంలో అన్ని అన్ని పరిశ్రమలకేమో మనము క్యాప్టివ్ మైన్స్ కేటాయించి ఉక్కును ఐదు వేల తక్కువకి ఇస్తుంటే పరుగు పందెంలో మనం ఐదు వేలు ఎక్కువ పెట్టి కొనుక్కొని మీరు లాభాల బాట పట్టిస్తామంటే కూడా కార్మికులు కష్టపడి చేస్తున్నారు కదా. దీన్ని ఎందుకు గుర్తిస్తలేదు కేంద్ర ప్రభుత్వం అంటున్నాను. ఇవాళ అందరూ అందరం కూడా ఒకటే కోరుతున్నాం కదా, మనసుంటే మార్గం ఉంటుంది. మీరు ఏం చేయండి, ఎన్డీఏ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందు బీజేపీతో సహా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. మనం తమిళనాడు రాజకీయాలు పాటిద్దామంటున్నాం. మీ రాజకీయ విభేదాలు ఉంటే ఉండనియండి, అయినా సరే విజయలక్ష్మి గారు అనంతలక్ష్మి గారు అయినా అందరం కోరుతుంది శుభమే కోరుతున్నాం కదా. దీన్ని ఏంటంటే కొంచెం ఏం చేయాలంటే తమిళనాడు రాజకీయాలు లాగా అన్ని పార్టీలు ఒకటి కావాలి, ఇక్కడ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి, అప్పుడు సాధ్యం అవుతుంది అంటున్నాను. ఫస్ట్ పెద్దది ఏంటంటే క్యాప్టివ్ మైన్స్ కేటాయించడం. ఈ పద్నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించి చాలా మంచి పని అంటున్నాను.
ఓకే.
దానివల్ల కొంత కుదుట పడ్డది ఆర్థిక పరిస్థితి. ఇంకా చేయాలంటే ఉత్పత్తి పెంచితే, నేను మొదటి నుంచి చెప్తున్నాను, కడవకైనా చాంతాడే ముందుకైనా చాంతాడే, ఇదే కార్మికులతోని ఉత్పత్తి పెంచితే తప్పనిసరి లాభాల బాట వస్తుంది. ఒకటి క్యాప్టివ్ మైన్స్ కేటాయించడం, రెండోది ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. ఇవాళ అందరూ కూడా రేపు ఉక్కు కర్మాగారం నడుపుతా అని ప్రైవేట్ వాళ్ళు పోటీ పడతలేరు. ఈ ఇరవై రెండు వేల ఎకరాల భూమి మీద కన్నుంది, రెండు లక్షల కోట్ల రూపాయల ఆస్తి మీద కన్నుంది. విశాఖ నడిబొడ్డున ఇవాళ ఉన్న భూములే ఇవాళ ఒక బంగారు బాతును కోద్దాం అనుకుంటున్నారు. బంగారు బాతును ప్రతిరోజు కోడిగుడ్డు పెట్టాడు చూసుకుందాం, బంగారు బాతును కోసే వాళ్ళని దుర్మార్గంగా పక్కన పెడదాం. అది రాజకీయంగా కూడా ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం సంకీర్ణ ప్రభుత్వం, మన మద్దతు లేకుండా మనగలిగే పరిస్థితి లేదు. దీన్ని నేను బ్లాక్ మెయిల్ చేయమంటలేను, కానీ కేంద్ర ప్రభుత్వం ఒప్పించి అన్ని రాజకీయ పార్టీలు పార్టీలు అట్లాగే కార్మిక సంఘాలు కానీ మన ఇప్పుడు మన లాంటి వాళ్ళు జర్నలిస్టులు కానీ మీడియా కానీ మనం అందరం కృషి చేస్తే దీన్ని రక్షించుకోగలుగుతాం. కానీ అంతిమంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేయకపోతే ప్రైవేటీకరణ జరగదు, క్యాప్టివ్ మైన్స్ ఇస్తాం మీకు అని మనకు ఏదైతే నేషనల్ మన ఏవైతే మన ఉన్నదో ఆ వాటి నుంచి తీసుకుంటే బాగుంటుంది అంటున్నాను. క్యాప్టివ్ మైన్స్ కేటాయించడానికి మా వాళ్ళు మొత్తం శాఖలన్నీ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నాయి కదా, చేస్తే నష్టం ఉంది అంటున్నాను.
ఉమ్, ఉమ్. అవును.
సేల్లో కలపండి, మిగతా ఉన్నాయి దేశం అంతా కూడా బొకారో ఉక్కు కర్మాగారానికి ఏ హక్కులు ఉంటో మనకు కూడా ఉండానే ఉండొద్దు అంటున్నాను నేను. అది చేస్తే బాగుంటది.
ఉమ్,
కార్మిక సంఘాల పోరాటంలో నిజాయితీ ఉంది, వాళ్ళు ఖచ్చితంగా దాన్ని నిలబడుతున్నారు. ఇప్పుడు టెంట్ ఎత్తేసినా తీసేసిన సమస్య కాదు, అసలు కత్తి మెడ మీద కత్తి తీసేస్తే రేపు పొద్దున అందరూ సంతోషిస్తారు, మంచిగా హాయిగా పాట పాడుకుందాం అంటున్నాను నేను.
ఉమ్, ఉమ్. అసలు తీయాలి. రైట్ రామచంద్ర గారు, మరి ఏంటి ఇప్పుడు ఏం చేయబోతున్నారు? సమ్మెకు దిగుతున్నారా లేకపోతే?